వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
నాన్న ప్రేమతో స్వీట్లు ఇస్తున్నాడు, ఇచ్చాడు, తిందామని అనుకునే లోపే ఆ ముగ్గురు పిల్లల గొంతు తెగిపోయింది. ఎంత దారుణాతి దారుణమైన ఘటన, వినటానికి కూడా చాలా కష్టంగా ఉంది కదా. తమిళనాడులో జరిగిన ఈ ఘోర విషాదకర ఘటన. భార్య తనని వదిలి వెళ్ళిపోయింది అనేటటువంటి కోపంతో క్షణికావేశంలో ఆ తండ్రి తీసుకున్న నిర్ణయం, దుర్మార్గమైన ఆలోచన ముగ్గురు పిల్లల ప్రాణాలు తీసేసింది. అతడు కూడా ప్రాణాలు తీసుకున్నాడు. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. వినోద్ కుమార్, నిత్య భార్య భర్తలు. నిత్యకు లేటెస్ట్గా సోషల్ మీడియాలో మరొక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ వ్యక్తి కోసం ఈమె భర్తను, ముగ్గురు పిల్లల్ని కూడా వదిలి వెళ్ళిపోయింది. అయితే మళ్ళీ భార్యను కలిశాడు. తిరిగి వచ్చేయ్ నిత్య, పిల్లలతో ఉన్నాం, జాగ్రత్తగా ఉందాం, జరిగిందంతా మర్చిపోదామని బతిమలాడాడు. కానీ ఆమె వినిపించుకోకుండా వేరే వ్యక్తితో ఉండటానికి ఇష్టపడింది. సోషల్ మీడియాలో పరిచయమైన ఆ వ్యక్తి ప్రేమ కోసం ఆమె కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయింది. దీన్ని జీర్ణించుకోలేనటువంటి వినోద్ కుమార్ ముగ్గురు పిల్లలకి స్వీట్ ఇచ్చి తినమన్నాడు. అంతలోనే ముగ్గురు పిల్లల గొంతు కోసేశాడు. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. వివాహేతర సంబంధానికి మరొక కుటుంబం పూర్తిగా బలైపోయింది. అందులో ముగ్గురు చిన్నారులు, ముక్కు పచ్చలారని చిన్నారుల ప్రాణాలు పోవటం అంటే ఎంత గుండెళ్ళు పిండేస్తున్నటువంటి ఈ ఘటనకు సంబంధించి మరికొన్ని డీటెయిల్స్ చూద్దాం. తమిళనాడులోని తంజావూరు జిల్లా మదుక్కూరు సమీపంలోని గోపాల సముద్ర ప్రాంతానికి చెందిన వినోద్ కుమార్, అతని వయసు ముప్పై ఎనిమిదేళ్లు. ఫోటోగ్రాఫర్గా పనిచేస్తున్నాడు, డ్రైవర్గా కూడా చేస్తున్నాడు. ఆయనకు నిత్య ముప్పై ఐదేళ్ల ఆమెతో వివాహమైంది. పన్నెండేళ్ల ఓవియా, ఎనిమిదేళ్ల కీర్తి, ఐదేళ్ల ఈశ్వరన్, ముగ్గురు అందమైన పిల్లలు. నిత్యకు తిరువారూర్ జిల్లా మన్నార్కు చెందినటువంటి ఒక వ్యక్తితో లేటెస్ట్గా సోషల్ మీడియా ద్వారా పరిచయం ఏర్పడింది. ఆరు నెలల కిందట ఆమె భర్త పిల్లల్ని వదిలేసి ఆ పర్సన్తో వెళ్ళిపోయింది. వినోద్ కుమార్ కొద్ది రోజుల క్రిందట భార్యను కలిసి తిరిగి రావాలని కోరాడు. అంతా మర్చిపోదాం, కలిసి ముగ్గురు పిల్లలతో హ్యాపీగా ఉందామని చెప్పినా ఆమె ససేమిరా అంది. తిరిగి రావటానికి నిరాకరించింది. దీంతో మనస్తాపానికి గురయ్యాడు వినోద్ కుమార్. ఈ నేపథ్యంలోనే పిల్లలకు స్వీట్లిచ్చాడు, తినమన్నాడు, ప్రేమగా నటించాడు. తినేలోపే తింటుండగానే ముగ్గురు పిల్లల గొంతు కోసేశాడు. రక్తపు మడుగులో అక్కడికక్కడే వారు ప్రాణాలు వదిలేశారు. ఆ తర్వాత వినోద్ కుమార్ మదుక్కూర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోయాడు. ఎంత దారుణమైన ఘటన. అయితే అతను చనిపోవాలి, లేకపోతే ఆమెనైనా చంపేస్తే బాగుండు. కానీ ఈ పిల్లల్ని అలా అసలు సంబంధం లేనటువంటి పిల్లల్ని గొంతు కోసి చంపేసి, ఇది నేనే చేశాను సార్, నా భార్య నన్ను వదిలేయటం వల్లే చేశాను అంటూ పోలీస్ స్టేషన్కు వెళ్ళి లొంగిపోవటం ఏంటి? ఎంత దారుణమైన ఘటన కదా. అసలు ఏమవుతోంది మనుషులకి అర్థం కావటం లేదు. సమస్య వస్తే దాన్ని సాల్వ్ చేసుకోవడానికి సవా లక్ష మార్గాలున్నాయి.
సమస్యకి చావే ప్రధానమైనటువంటి మార్గం అనుకుంటే ఈ పాటికే సగం జనాభా అయిపోయి ఉండేవారేమో. బట్ ఈ మాటలు ఎందుకు అంటున్నామంటే ఈ మధ్య కాలంలో ఒక ట్రెండ్గా మారిపోయింది. ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే ఎవరి వల్లైనా వాళ్ళ హట్ అయితే చనిపోవాలి, వాళ్ళతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళని, పిల్లల్ని, కుటుంబ సభ్యులు మొత్తంగా బలవంతంగా వాళ్ళ ప్రాణాలు తీసేయాలన్నటువంటి ఆలోచన కుటుంబాల్ని పూర్తిగా నాశనం చేస్తోంది, విచ్ఛిన్నం చేస్తోంది. అనేక కుటుంబాలు రోడ్డు పాలవటానికి కూడా ప్రధాన కారణమవుతోంది. ఎక్కువ శాతం ఎక్కువ శాతం వేరే వ్యక్తుల మోజులో పడి ఉన్న పిల్లల్ని, భర్తల్ని వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి మహిళల్ని చూస్తుంటే ఎంత కోపం వస్తుందంటే అసలు ఏం జరుగుతోంది వీళ్ళకి? అంత ఇష్టం ఉన్నప్పుడు, అంత మోజున్నప్పుడు పిల్లల్ని కనకుండా ఉంటే బాగుంటుంది అనే ఆలోచన కనీసం ఉండాలి. లేకపోతే పెళ్ళిళ్ళు మానేయాలి. మాకు ఇంకెవరితోనైనా ఇష్టపడతాం, వేరే వాళ్ళతో వెళ్ళిపోతాం, అలాంటి మైండ్ సెట్ ఉన్న మనుషులం మేము అన్నప్పుడు మీరు ఒక కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేసుకునే అర్హత కూడా మీకు లేదు. ఎందుకు చెప్తున్నామంటే మీరు చేసే తప్పుడు పని వల్ల, మీకు వచ్చే దుర్మార్గపు ఆలోచన వల్ల పిల్లల ప్రాణాలు పోతున్నాయి. కుటుంబాలు పూర్తిగా కుటుంబం కుటుంబమే ప్రాణాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి దుస్థితి వస్తుంది. ఎంత దారుణాతి దారుణమైన ఘటన తమిళనాడులో జరిగినప్పటికీ కూడా దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశం అవుతోంది ఈ ఘటన. ఆ మహిళలను ప్రతి ఒక్కరూ తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు. కుటుంబ వ్యవస్థనే తీవ్ర తీవ్రంగా ప్రశ్నించేటటువంటి ఆ, అంశానికి కారణమవుతున్నటువంటి ఈ వివాహేతర సంబంధాలు ఇంకెంతమంది ప్రాణాలను బలి తీసుకుంటాయి దేవుడా అనే అయోమయమైనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోవాల్సి వస్తోంది. ఎంతో మందిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఈ వ్యక్తికైనా బుద్ధుండాలిగా. అసలు పిల్లలు ఏం చేశారు? నీకు అంత కోపం ఉంటే వేరే వేరే రకంగా తీర్చుకో. ఆఖరికి నువ్వు ఎలాంటి కోపంతో క్షణికావేశంతో నిర్ణయాలు తీసుకుని హత్యలు చేసినా చివరికి నీ జీవితం కూడా జైలు పాలు కావటమే. మధ్యలో ఈ పిల్లలేం చేశారు? ఒకరా ఇద్దరా, ముగ్గురు పిల్లలు స్వీట్లు ఇచ్చి తినమని చెప్పి తింటుండగానే పిల్లలు గొంతు కోసేశాడంటే నీ భార్య పైన నీకున్నటువంటి అమితమైన కోపం ఇలా పిల్లల మీద చూపించటం అంటే నువ్వు నిజంగా మనిషివేనా అనిపిస్తోంది. వినోద్ కుమార్ అనే ఒక వ్యక్తి తీసుకున్నటువంటి దుర్మార్గపు నిర్ణయం వల్ల పిల్లలు బలైపోయారు, పిల్లల ప్రాణాలు పోయాయి. పిల్లల మృతదేహాలు చూస్తే ప్రతి ఒక్కరూ తీవ్రంగా కన్నీటి పర్యంతమవుతున్నారు. అయ్యో దేవుడా, చూడలేని వాళ్ళు కూడా ఈ ఘటన గురించి వింటేనే మనసు చలించిపోయి కన్నీళ్లు పెట్టుకుంటున్నారంటే మరి వీళ్ళకేమవుతోంది అనేటటువంటి ఆలోచన ఇప్పుడు ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దారుణం. ఇదొక్కటే కాదు, ఈ మధ్య రాష్ట్రాలు ప్రాంతాలు వేరు కావచ్చు, కానీ వివాహేతర సంబంధాల వల్ల అర్ధాంతరంగా ఊడిపడి వస్తున్నటువంటి వ్యక్తుల వల్ల పరిచయాలు ఏర్పడుతున్నాయి, వివాహేతర సంబంధాలు కొనసాగుతున్నాయి. దానికోసం అందమైన కుటుంబాల్ని, మంచి కుటుంబాల్ని, సంతోషంగా జీవితం గడపాల్సినటువంటి ఫ్యామిలీలను కూడా వదిలి వెళ్ళిపోతున్నారు. పోనీ వాళ్ళైనా సంతోషంగా ఉండగలుగుతున్నారంటే లేదు. అక్కడ కూడా వాళ్ళు మోసపోయి వాళ్ళు ప్రాణాలు కూడా రిస్క్లో పడే పరిస్థితి వస్తే గానీ వాళ్ళు చేస్తున్న చేసిన పెద్ద తప్పుని తెలుసుకునే పరిస్థితి లేదు. ఇక్కడ మహిళల మగవాళ్ళ అని కాదు, పిల్లలు ఏం చేస్తున్నారు అనేదే మా ప్రశ్న. మీరు తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలకి కుటుంబాల్ని బలి చేయటం ఎంతవరకు కరెక్ట్? మీరైనా ప్రశాంతంగా ఉండగలుగుతారా అంటే లేదు. మీరు చేస్తుందే తప్పు, మీరు వెళ్తుందే తప్పుడు మార్గం. మళ్ళీ మీరు అందులో సుఖాన్ని వెతుక్కోవాలి అనుకోవటం అవివేకంతో కూడినటువంటి ఆలోచనే. ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. ఆఖరికి మీరే నష్టపోతున్నారు, మీ పిల్లల్ని కోల్పోతున్నారు, మీ భర్తను కోల్పోతున్నారు. మగవాళ్ళైతే మిమ్మల్ని నమ్మి వస్తున్న మీ భార్యల్ని కోల్పోతున్నారు, మీ పిల్లల్ని కోల్పోతున్నారు. ఇటు ఆడవారికైనా మగవారికైనా ఇలాంటి మూడో వ్యక్తుల పరిచయాల వల్ల, మూడో వ్యక్తుల ప్రేమ కోరుకొని వెళ్తున్నటువంటి మీకే సూటిగా హెచ్చరిస్తున్నటువంటి ప్రశ్న ఒకటే, ఏం ఆశిస్తున్నారు? ఎలాంటి ప్రేమను కోరుకుంటున్నారు? పెళ్లిళ్ళు చేసుకొని కుటుంబాల్ని ఏర్పాటు చేసుకొని కూడా మీరు వేరొకరి సుఖాని కోసం వెళ్తున్నారు అంటే మీరు నిజంగా మనుషులేనా? ఇదే మా ప్రశ్న. మీరు కూడా ఈ ఘటనపై ఏమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వ.